Come on! Namaskaram. Um, thank you all. Appreciate you turning up. Thank you very much. Uh, from uh, the bottom of my heart, I want to say thank you all for all the support over the uh, last 15 years. I really appreciate it. Uh, to my three movie makers, Venki, uh, I was very nervous getting out of my colored clothing. And getting into the, the film sort of industry. You brought it to my attention to come. I spoke to you. I reached out to Sri Lila as well to say, I'm humbled for the offering to come and uh, participate in the movie, but I wanted to make sure it was going to be a big success. And I was nervous to come into your family and your world because it is foreign, but thank you from the bottom of my heart. It's amazing, and I feel privileged and honored that you guys have all accepted me into your family. So thank you very much to um, so obviously the co-stars, you guys. From what I've seen, this movie looks absolutely amazing. So credit to you guys for all your hard work, hard work, your work ethic. And I'm sure this is going to be absolutely massive, and you guys are going to absolutely love this movie, absolutely love it. And I wish you guys all the very best moving forward. And all the staff in the background, thank you very much for this opportunity. But I wish you all the very best. Love you, Venky. <laughs>

పోలీస్ వారికి చాలా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ టు ద పోలీస్ ఫార్ ఫార్ హెల్పింగ్ అవుట్ అండ్ వచ్చిన మీడియా వారికి అండ్ గెస్ట్కి అండ్ ఫ్యాన్స్ అందరికీ కూడా చాలా థ్యాంక్స్ ఫస్ట్ డౌట్ స్టార్ట్ విత్ మా సినిమా ఆర్ట్ డైరెక్టర్ రామ్ కుమార్ గారు అండ్ సినిమాకి ఫస్ట్ టైం మీటింగ్ చేసిన కోటి గారు అండ్ డిఓపి సాయి శ్రీరామ్ గారు ఈ ముగ్గురు సినిమాకి చాలా చాలా బాగా ఇస్తారండి ద బెస్ట్ ఎఫర్ట్స్ అండ్ సినిమాకి చేసిన మా జీ ప్రకాష్ గారు ఇదే వండర్ఫుల్ మ్యూజిక్ వండర్ఫుల్ సాంగ్స్ ఆల్రెడీ వన్ మోర్ టైమ్ సాంగ్ అండ్ సర్ప్రైజ్ సాంగ్ చాలా పెద్ద హిట్స్ అయ్యాయి అండ్ సినిమాకి బీజిఎం చాలా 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 బాగా ఇచ్చాడు రేపు ట్వంటీ ఎయిత్ చూసాక మీరే అంటారు అండ్ తర్వాత మా సినిమా ఆర్టిస్టు ఆర్ ఆర్పి గారు కిషోర్ గారు మిర్చి కిరణ్ గారు అండ్ ఇంకా మిగతా అందరి ఆర్టిస్ట్ కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఫార్ సపోర్టింగ్ మీ అండ్ సినిమా గురించి నేను ఆడి నేను చాలా మాట్లాడాను నా ముందు ఈవెంట్స్లో సినిమా అది ఇది అని సో ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేసి ఒకటి చెప్తానంటే సినిమా గురించి ఐఎమ్ వెరీ వెరీ కాన్ఫిడెంట్ సో ఇది మార్చ్ ట్వంటీ ఎయిత్ మీరు చూస్తారు అండ్ నెక్స్ట్ వచ్చేసి లీలా లీలాకి నాకు ఇది సెకండ్ మూవీ అండ్ సో ఫస్ట్ సెట్ ఫస్ట్ మూవీ ఆడలేదు సో ఈ సినిమా డెఫినెట్గా ఆడుతుంది అండ్ మా ఇద్దరు హిట్ పోయి అని మళ్ళీ ఈ సినిమాతో నాకు ప్రూవ్ అవుతుంది అండ్ ఈ సినిమాలో షీ రీడ్ అైస్ కామిక్ రోల్ సో షీ ఈస్ గోయింగ్ టు ఎంటర్టైన్ యు ఆల్ ఐఎమ్ షోర్ దాట్ యు ఆల్ ఆర్ గోయింగ్ టు లవ్ అ క్యారెక్టర్ అండ్ ఐ క్యాన్ వెయిట్ వర్క్ విత్ హర్ మోర్ అగెయిన్ ద ఫ్యూచర్ అండ్ అండ్ ఆ సినిమాలో వచ్చిన ఇంపాక్ట్ ప్లేయర్ లాగా వచ్చిన కీర్తికా శర్మ సర్ప్రైజ్ సాంగ్ ఎంత బాగుందో తన ప్రెజెన్స్తోని ఆ సాంగ్ని ఇంకా అందంగా వేసింది తన ప్రజెన్స్తోని తన స్టెప్స్తోని ఆ సాంగ్ని ఒక రేంజ్లో తీసుకెళ్ళింది ఆ సాంగ్ థియేటర్లో ఎప్పుడు వచ్చినా కూడా అసలు థియేటర్లో చాలా బాగుంటుంది ఆ సాంగ్ అండ్ పీపుల్ విల్ గో బ్ ఫర్ డాన్స్ మూవ్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి మా సినిమా ప్రొడ్యూసర్స్ అండి మైత్రి గారు మైత్రి రవి గారు అండ్ మైత్రి నవీన్ గారు ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ ఒక సినిమాకి యాక్చువల్ రియల్ హీరోస్ ఆర్ ద ప్రొడ్యూసర్స్ డబ్బు వాళ్ళది వాళ్ళు లేకుంటే మేము లేము ఈ స్టేజ్ చదువు మాకు మాకు ఇలాంటి ఫ్యాన్స్ ఉంటారు సో రవి గారు నవీన్ గారు వాళ్ళు చెప్పారంటే మైత్రి ఇవాళ ఇండియాలో ద టాప్ ప్రొడక్షన్ హౌస్ దే ప్రూవ్డ్ ఇట్ విత్ పుష్ప టూ అండ్ పుష్ప అండ్ టూ ఇయర్స్ బ్యాక్ త్రీ ఇయర్స్ బ్యాక్ సంక్రాంతికి ఇద్దరు పెద్ద స్టార్లతోని బాగృష్ణ గారు చిరంజీవి గారు వాళ్ళతోని వీరసింహారెడ్డి అండ్ వాళ్ళదేరి వీరయ్య వన్ డే గ్యాప్ రిలీజ్ చేసి రెండు సినిమాలు బ్లాక్ బస్టర్స్ కొట్టిన ఘనత వాళ్ళదే అండ్ ఇంకోటి ఇప్పుడు ఈ సినిమా స్టార్ట్ మార్చ్ ట్వంటీ ఎయిత్ మళ్ళీ ఏప్రిల్ టెన్త్న హిందీలో జాట్ తమిళ్లో గుడ్ బ్యాడ్ అగ్లీ అండ్ మలయాళం కూడా ఇంకో సినిమా ఉన్నట్టుంది చిన్న ఏదో సో స్పాన్ ఆఫ్ ట్వెల్వ్ డేస్లో దే ఆర్ రిలీజింగ్ ఫోర్ బిగ్ ఫిల్మ్స్ సో ఆ క్రెడిట్ మళ్ళీ అండి మళ్ళీ మీకు మీకు ఇది మళ్ళీ మీకు ఇది ఒక రికార్డు అండ్ సారీ అండి మా సినిమా చేసిన మా లిరిసిస్టులు మా లిరిసిస్ట్ సారీ స్వామి గారు అండ్ చంద్రబోస్ గారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యో ఫర్ యుర్ లవ్లీ ఫర్ లవ్లీ వర్డ్స్ అండి అండ్ మైత్రి రవి నవీన్ గారు ఈ సినిమాకి వీళ్ళు లేకుంటే ఈ సినిమాని ఎవరు ఇంత భారీగా తీసేవాళ్ళు కాదు వాళ్ళ నమ్మకం ఈ సినిమా మీద రేపు స్క్రీన్లో ప్రతి పైసా మీకు అనిపిస్తుంది ఈ సినిమా వాళ్ళ కోసమైన సినిమా పెద్ద హిట్టే వాళ్ళకి రూపాయికి రూపాయి వెళ్ళి కావాలని కోరుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ సార్ మైత్రి దిస్ నాకు మీతో ఫస్ట్ సినిమా బట్ ఐ ఫీల్ లైక్ హోమ్ బ్యానర్ ఎందుకంటే నాకే నాకు అలకొచ్చిన మా రవి గారి ఫోన్ చేసిన ఆయనతో ఫోన్లో పోరాడుతుంటాను ఏమొచ్చినా సో ఐ ఫీల్ లైక్ ఫ్యామిలీ ఫ్యామిలీ అంటేనే వి టాక్ లైక్ దట్ సో ఐఎమ్ సో హ్యాపీ టు వర్క్ విత్ ది బ్యానర్ అండి అండ్ నెక్స్ట్ మా డైరెక్టర్ వెంకీ నాకు దేవుడు వచ్చిన తమ్ముడు అండి అండ్ వెంకీ గురించి నేను ఇప్పుడు యాజ్ అ డైరెక్టర్ మాట్లాడు ఎందుకంటే సినిమా విల్ స్పీక్ అండ్ వెంకీ నుంచి చెప్తాను తనకి నా మీద ఎంత లవ్ ఉందో నా మీద ఆ లవ్ని ఈ సినిమా చూపించాడు అది మార్చ్ ట్వంటీ ఎయిత్ విల్ విట్నెస్ ఇట్ ఈ సినిమా రిలీజ్ తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చే ప్రతి అవార్డు ఐఫా సైమా వెళితే ఆస్కర్ అవార్డు అన్నీ కూడా కాదు వచ్చేది మా వెంకీ కుదులాకి యాజ్ అన్ యాక్టర్ యాక్టర్ ఎందుకంటే మాధ్య రీల్స్లో బాగా ఇస్తుంది యాక్టింగ్ ఇన్స్టా రీల్స్లో ప్రోమోస్ అన్నిటి యాక్టింగ్ చాలా బాగా ఇస్తాడు సో యాక్టర్గా అవార్డు వచ్చేది మా వెంకీకి సో థ్యాంక్ యూ వెంకీ దిస్ ఆర్ సెకండ్ ఫిల్మ్ అండ్ నెక్స్ట్ త్వరలోనే ఇంకో మన థర్డ్ మోడ్ చేయాలి అది ఇంకా పెద్ద ఎక్ట్ అవ్వాలి అండ్ లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ద లెజెండ్ ఆఫ్ క్రికెట్ డేవిడ్ వానర్ మా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ డూయింగ్ దిస్ ఫిలిం విచ్ యోర్ ప్రెజెన్స్ దిస్ ఫిలిం గాన్ టు అదర్ లెవెల్ సో థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ అండ్ వానర్ గారు తన తను క్రికెటింగ్ ఫీల్డ్లో ఆ ఫీల్డ్లో ఎలా అయితే ఎంత ఉత్సాహంగా ఉంటారో ఎంత చాలా బాగా ఆడతారు గేమ్ని అలాగే ఈ సినిమా ఫీల్డ్లో కూడా అంతే ఉత్సాహంగా ఆడడానికి వస్తున్నాడు మాస్టర్ ఎన్ టెడ్ తన క్యామియో చిన్నదైనా కూడా ఇట్ విల్ బి వెరీ ఇంపాక్ట్ఫుల్ సినిమాని ఒక హైకి సినిమాని తీసుకెళ్తుంది సార్ యు మైట్ బీ అ లెజెండ్ టు ద వరల్డ్ బట్ ఫర్ తెలుగు యూఆర్ ఆల్వేస్ డేవిడ్ బాయ్ ఆర్ వార్నర్ మామ సో యుర్ యు ఆర్ సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ యూర్ ప్రెసెంట్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సారీ అండి మళ్ళీ వచ్చాను ఎపిసోడ్ త్రీ లాగా సో నేను మా సినిమాకి నిజంగా ఇంత బాగా ప్రమోట్ చేస్తున్న వంశీశేఖర్ అన్నకి థ్యాంక్ యూ సో మచ్ అన్న మీరు చాలా బాగా కష్టపడుతున్నారు అండ్ అసలు నిజంగా రాబిన్హుడ్ ఈరోజు ఇంతమంది తెలిసిందంటే మీరు వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ రీజన్ థ్యాంక్ యూ సో మచ్ వంశీ శేఖర్ ప్లీజ్ లో హనుమన్ లాగా చేస్తాడు అండ్ ఈ సినిమాలో దిస్ మెయిన్ విలన్ అండ్ ప్రతి డైలాగ్ తనే నేర్చుకుని బట్టి కొట్టి చేశాడు సో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ ఎఫర్ట్ ఈ సినిమాతో మీకు ఈ తెలుగులో చాలా చాలా పెద్ద బ్రేక్ వస్తుంది ఐ ట్రూలీ జై శ్రీరామ్